గారి నాయకత్వం, ఎన్ఎండి ఫిరోజ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
కీడు పోవాలి.
కీడు పోవాలి, కీడు పోవాలి, కీడు పోవాలి, కీడు పోవాలి, కీడు పోవాలి.
కీడు పోవాలి, కీడు పోవాలి, కీడు పోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్ఎండి ఫరూక్ గారి నాయకత్వం, ఎన్ఎండి ఫరూక్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం, తెలుగుదేశం. కీడు పోవాలి,
నిదానంగా, నిదానంగా, నిదానంగా.
సైకో పోవాలి, సైకో పోవాలి, పోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం.
కింద కింద.
తెలుగుదేశం, తెలుగుదేశం.
నంద్యాల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఆఫీస్లో శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారి ఆధ్వర్యంలో మరియు నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు నంద్యాల నియోజకవర్గం ప్రజలకు తెలుపు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాలను ప్రతి సంవత్సరము తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క జీవోలు, అన్యక్రాంతమైన జీవోలన్నీ రిలీజ్ చేస్తూ సంవత్సరం సంవత్సరము ఏదో ఒకటి, ఈ సంవత్సరం వచ్చేసి కొత్తగా ఎస్మా అనే అంగన్వాడీ టీచర్ల మీద ప్రయోగించడం చంద్ర చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా ఖండించి ఈ యొక్క జీవోలను ఈరోజు భోగి సందర్భంగా ఆ జీవోలను కూడా భోగి మంటల్లో కలపాలని మా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు భోగి మంటల్లో అంగన్వాడీ ఎస్మా చట్టాలను కూడా ఇక్కడ తగలబెట్టడం జరిగింది. ఈ సీఎంకు దేశద్రోహం మీద పెట్టే కేసులు అంగన్వాడీ టీచర్లకు వాళ్ళ పొట్టగొడుతూ జీవో ఎస్మా ఉపయోగించడం సీఎంకు సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వచ్చే రోజులు చంద్రబాబు నాయుడు మంచి రోజులే. వచ్చే సంక్రాంతి ఇంతకంటే ఘనంగా తెలుగు ప్రజలు ఆంధ్రప్రదేశ్లో జరుపుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా నంద్యాల నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఎన్ఎండి ఫరూక్ గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు ఫిరోజ్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమక్షంలో, నాయకుల సమక్షంలో భోగి పండుగ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కీడు తొలగాలి, ఏపీ వెలగాలి అన్న నినాదంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం వచ్చిన అధికారంలోకి వెంటనే వారంలోపే సిపిఎస్ను రద్దు చేస్తామన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి రెండు వందల యాభై వారాలు అవుతున్నా ఇంతవరకు సిపిఎస్ రద్దు చేయలేదు. మద్యపాన నిషేధం పూర్తిగా చేస్తామన్నారు, ఇంతవరకు చేయలేదు. మూడు రాజధానులు అన్నాడు, కాలయాపన చేశాడు. రాజధాని అన్నాడు. ఈ విధంగా ప్రతి ఒక్కటి చెప్తున్నాడే కానీ చేయడం లేదు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలా ఈయన గురించి చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. ఒక సభలో మాట్లాడుతూ ఆయన ప్లాస్టిక్ బ్యానర్లను నేను నిషేధిస్తున్నానని చెప్పి ఈరోజు మాత్రం ప్రతి వీధి వీధికి, ప్రతి వాడవాడకు ఆయన మా నమ్మకం నువ్వే జగన్ అంటూ నువ్వే జగన్ అంటూ ప్రతి వీధి వీధిలో ప్రతి దుకాణం దగ్గర ఆయన ఫ్లెక్సీలను బిగిస్తూ పెడుతున్నారు. మరి అంతేకాకుండా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు. సాక్షిలో మీ జాబ్ మీ క్యాలెండర్లు మారుతున్నాయి కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం రావడం లేదు. ఇదేనా మీరు చేసేది ఈ ప్రభుత్వ న్యాయము? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇలా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వ వైఫల్యాలు చాలానే ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఇంటి బయట రంగు వల్లలు, ఇంటిలోన పిండి వంటల గుమగుమలు, నింగికెగే పత పతంగాలు, ఇలా సంక్రాంతి భోగి భోగి భాగ్యాలతో ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని స్టేట్ మహిళా ఆర్గనైజ్ సెక్రటరీగా, మున్సిపల్ ఇరవై ఏడవ వార్డు కౌన్సిలర్గా, పార్లమెంటు మీడియా కోఆర్డినేటర్గా కోరుకుంటున్నాను.
తెలుగుదేశం.